Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, రోజా కోసం పెద్దిరెడ్డిని పక్కన పెట్టిన జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. అవును, ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఇదే జరుగుతూ వస్తుంది. ఒకవైపు మనం చూసినట్లయితే పెద్దిరెడ్డి కానీ ఆయన కొడుకు మిథున్ రెడ్డి కానీ కంప్లీట్ పూర్తిగా సైలెంట్ అయిపోయారు పార్టీలో. ఎస్పెషల్లీ మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్ విషయంలో అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత అసలు ఆ తండ్రి కొడుకులు ఎక్కడ ఒక చిన్న స్టేట్మెంట్ కూడా ఇవ్వట్లేదు. మరోవైపు రోజా లాంటి వాళ్ళు, వాళ్ళ ప్రత్యర్థిగా ఉన్న రోజా లాంటి వాళ్ళు ఈరోజు మాటకు ముందు రెచ్చిపోతూ ఉన్నారు. తనను పదకొండు సీట్లకు పరిమితం చేసిన పార్టీని, జగన్మోహన్ రెడ్డిని అధ పాతాళానికి జనం తొక్కేసిన, తన నగరిలో ఓడగొట్టిన తాను మాత్రం ఈ వీటన్నిటితో సంబంధం లేకుండా మళ్ళీ పాత రోజాని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే ఆమెలో కూడా పార్టీలాగే ఆమెలో కూడా ఎక్కడ రియలైజేషన్ అయితే మనకు కనిపించట్లా. అయితే ఈ స్థాయిలో రోజా రెచ్చిపోతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి నిజంగానే ఆమెను ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ తా ఇట్లాంటి వాళ్ళ వల్లే తాను ఓడిపోయినా ఆయన రిగ్రెట్ కూడా కానీ పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే ఇక్కడే ఒక చర్చ ఏంటంటే, ఇది పెద్దిరెడ్డి వర్గానికి అస్సలు డైజెస్ట్ కావట్లేదు ఈ పరిణామాలు. రోజా కోసం మమ్మల్నే పక్కన పెడతారా అన్న సిచ్యువేషన్ వాళ్ళకి ఎదురవుతూ ఉందన్నమాట పార్టీలో. పెద్దిరెడ్డి అనుచరులు కూడా ఇదే అక్కడ ఫీల్ అవుతూ ఉన్న పరిస్థితి మనకు తెలిసిందే. రోజా టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి వచ్చే క్రమంలో ముందుగా వైఎస్ఆర్సీపీ ఎస్టాబ్లిష్ చేయకముందు ఆ రోజున ఆయన కలవడం జరిగింది. ఎవరినైతే జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి కంటే ముందు వైఎస్ రాజశేఖర రెడ్డిని కలిసారు ఆవిడ. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయారు హెలికాప్టర్ ప్రమాదంలో. జగన్ని కలిసిన వెంటనే ఆయన జైలుకు పోయారు. అప్పుడే ఆమెకు ఐరన్ లెగ్ అనే ఒక ఇమేజ్ వచ్చింది. గంగా భవానీ లాంటి వాళ్ళు ఆ రోజు మహిళా అధ్యక్షురాలుగా ఉన్నారు కాంగ్రెస్కి. వాళ్ళే ఈ ట్యాగ్ లైన్ కూడా పెట్టారు ఆమెకు ఐరన్ లెగ్ అని. అయితే జగన్మోహన్ రెడ్డి జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత అదే రోజాని వైసీపీలో చేరారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆమెకు మహిళా అధ్యక్షురాలు పదవి కూడా ఇవ్వడం జరిగింది. పద్నాలుగు ఎన్నికల్లో ఆమెకు నగరి టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. గాలి ముద్దుకృష్ణనాయుడు లాంటి మాజీ మంత్రిని, ఒక సీనియర్ నేత, సిన్సియర్ నేతను ఓడించి మరీ రోజే ఎమ్మెల్యే అయ్యారు. ఒక పోరాటం కాదు, నేను జస్ట్ ఒక యుద్ధమే చేశాను ఆయనతో అని చెప్పి చాలా ఎమోషనల్ అయ్యారు ఆవిడ గెలిచిన రోజు. నిజంగా ఆవిడ యుద్ధమే చేశారు తను ఎమ్మెల్యే కావడం కోసం. కానీ ఆ క్రెడిబిలిటీని నిలబెట్టుకోలేకపోయారు. అసెంబ్లీ వేదిక వన్స్ గెలిచి అసెంబ్లీలోకి అడుగుపెట్టిన దగ్గర నుంచి అది నగరీ కాన్స్టిట్యున్సీనా, అసెంబ్లీనా, తన ఇల్లా లేకపోతే పార్టీ ఆఫీస్ అన్న తేడా లేకుండా ఆవిడ బిహేవ్ చేసేవాళ్ళు. ఆవిడ ఆహార్యం, ఆవిడ మాట్లాడే బూతులు, నోటికి ఎంత మాట పడితే అంత మాట ఆవిడ బయటికి వదిలేసే తీరు జనంలో కూడా రోజా అంటేనే ఒక విముఖతనైతే తీసుకొచ్చింది. ఎక్కడా కూడా రోజా దానికి రిగ్రెట్ అయ్యే ప్రయత్నం కూడా చేయలే. తాను ఎప్పుడూ జబర్దస్త్ అనే ఒక ప్రోగ్రాం, దిక్కుమాలిన ప్రోగ్రాంకి జడ్జిగా ఉండేది. సో ఆ ఆ ప్రోగ్రాంలో ఉన్నప్పుడు ఎలా అయితే డబుల్ మీనింగ్ డైలాగులు, అమ్మాయిల్ని బాడీ షేమింగ్ చేయడం ఇది జరుగుతూ ఉంటుందో దాన్నే యాజ్ it ఈజ్గా తీసుకొచ్చి అసెంబ్లీలో కూడా ప్రొజెక్ట్ చేసేది ఆవిడ. అందుకే రెండేళ్ల పాటు సస్పెండ్ అయ్యారు. ఇక వన్స్ ఎప్పటి నుంచో ఆమె పార్టీలో చేరిన దగ్గర నుంచి కూడా కాన్స్టిట్యున్సీ నగరి అయినా ఆమెకి ఎందుకో పెద్దిరెడ్డితోని పెద్దిరెడ్డి వర్గంతోని విభేదాలు ఉంటూ ఉండేవి. ఎన్నోసార్లు బయటికి కూడా ఆమె ఎక్స్పోజ్ చేస్తూ వచ్చింది. ఇక వన్స్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన సమయంలో గాలి ముద్దుకృష్ణనాయుడు కొడుకు భానుప్రకాష్ని ఓడించి మరీ రోజా ఆ రోజు ఎమ్మెల్యే కావడం జరిగింది. ఆమెకి స్టార్టింగ్లో ఏపీఐఐసీ చైర్పర్సన్ ఇచ్చున్నారు, పెద్దిరెడ్డి అయితే మంత్రి అయ్యారు, మిథున్ రెడ్డి ఎంపీ అయ్యారు. ఆ తర్వాత చూస్తే పెద్దిరెడ్డి రెండున్నరేళ్ల తర్వాత ఆవిడకి టూరిజం శాఖ మినిస్ట్రీ ఇచ్చున్నారు. అయితే ఆ ఐదేళ్ల పాటు ఆవిడ మంత్రిగా ఉన్నా, మంత్రిగా లేకపోయినా, ఎమ్మెల్యేగా ఉన్నా పెద్దిరెడ్డి వర్గంతో కూడా ఎప్పుడూ విభేదాలే. పెద్దిరెడ్డి చక్రపాణి రెడ్డి లాంటి వాళ్ళకి శ్రీశైలం ట్రస్ట్ బోర్డు ఇవ్వడం కానీ, కేజే శాంతి, కేజే కుమార్లకు ఒకరికి ఈడీ కార్పొరేషన్, అదేవిధంగా ఒకరికి మున్సిపాలిటీ, నగరి మున్సిపాలిటీ ఇవ్వడం కానీ, సో ఇవన్నీ కూడా పెద్దిరెడ్డి దగ్గరుండి మరీ రోజాకి చెక్ పెట్టే ప్రయత్నం చేసేవాళ్ళు. సో రోజా కూడా పెద్దిరెడ్డి తనని ఇబ్బంది పెడుతున్నారు, మిథున్ రెడ్డి ఇబ్బంది పెడుతున్నారు అని ఎన్నోసార్లు మీడియా ముందు కూడా వాపోయిన సందర్భాలు ఉన్నాయి, కన్నీళ్లు పెట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఆ రోజు పెద్దిరెడ్డి నాలుగు జిల్లాలకి అన్అఫిషియల్ సీఎంగా వ్యవహరించేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో కూడా ఆయన కీలక స్థానంలో ఉండేవాళ్ళు, అటు మిథున్ రెడ్డి కూడా ఢిల్లీ స్థాయిలో కీలకంగా వ్యవహరించేవాళ్ళు. సో పెద్దిరెడ్డి చెప్పిందే మాట, చేసిందే వేదం అన్నట్టుగా ఆ రోజు వైసీపీలో పరిస్థితి ఉండేది. అందుకే గట్టిగా ఆయనకి ఎదురు తిరగలేకపోయేవాళ్ళు రోజా. సో అలాంటి సిచ్యువేషన్ మధ్య రోజా మీద ఎన్నో అలిగేషన్స్, టికెట్లు ఏదైతే దర్శనంకి ఒక పది మందిని గుంపును గుంపును వేసుకొని వెళ్ళడం కానీ, అక్కడ ఆల్మోస్ట్ దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీకి కూడా ప్రభుత్వం సిద్ధమవుతూ ఉంది. ఇక టూరిజం శాఖ మినిస్టర్గా ఉండి రిషికొండ భవనాలకు ఆమె అనుమతులు ఇవ్వడం జగన్మోహన్ రెడ్డి ఇంటి కోసం, దీని మీద కూడా ఎంక్వైరీ స్టార్ట్ అవుతూ ఉంది. ఇంకోవైపు చూసినట్టయితే ఆడుదాం ఆంధ్ర పేరుతో బైరెడ్డితో కలిసి, శాప్ చైర్మన్గా ఉన్న బైరెడ్డితో కలిసి దాదాపు నూట నలభై కోట్లు కాజేశారనే ఆరోపణలు ఉన్నాయి. ఆధారాలతో సహా వీటి మీద ప్రభుత్వం ఫోకస్ పెడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో మొన్నటి ఎన్నికల్లో రోజా ఓడిపోయారు నగరి నుంచి. నగరి నుంచి ఓడిపోయాక ఆమె కొన్ని రోజులు చెన్నైలో ఉన్నారు. అసలు పార్టీలో ఇన్వాల్వ్ కాలేదు, పార్టీ తరపున ఎక్కడ ఏ యాక్టివిటీలో ఇన్వాల్వ్ కాలేదు, అసలు మాట్లాడిన కూడా మాట్లాడలేదు దాదాపు ఒక ఆరు నెలలు. ఎప్పుడైతే పార్టీ తరపున ఒక తిరుమల లడ్డు వివాదం కావచ్చు, కల్తీ వివాదం, అలాగే పవన్ కళ్యాణ్ తీసుకొచ్చిన డిక్లరేషన్ లాంటి ఒక వివాదాలు కావచ్చు, వరుస పెట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం అప్పర్ హ్యాండ్ సాధిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఇంకా డిమోరలైజ్ అవుతూ ఉన్నారు. సో పార్టీ తరపున వాయిస్ వినిపించే వాళ్ళు కరెక్ట్గా లేరన్న ఒక చర్చ జరుగుతూ వచ్చింది. ఈ క్రమంలోనే రోజాను పిలిపించుకున్నారు జగన్మోహన్ రెడ్డి. అప్పుడు రోజా ఒక కండిషన్ పెట్టారు, కేజే శాంతి, కేజే కుమార్ లాంటి వాళ్ళు నన్ను కాన్స్టిట్యున్సీలోకి రానివ్వని అంటా ఉన్నారు, వాళ్ళు పెద్దిరెడ్డి వర్గం, వాళ్ళని సస్పెండ్ చేస్తే తప్ప నేను మాట్లాడనని చెప్పి ఒక కండిషన్ పెడితే జగన్మోహన్ రెడ్డి దానికి అంగీకరించి చిన్న మాట కూడా పెద్దిరెడ్డితో చెప్పకుండా కుమార్ను, శాంతిని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. సో అప్పటి నుంచి పెద్దిరెడ్డి ఈ విషయంలో చాలా విముఖతతో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి మీద. ఇక దానికి తోడు పెద్దిరెడ్డి మీద భూ ఆక్రమణల ఆరోపణలు కానీ, మదనపల్లి ఫైల్స్ దహనం కేసు కానీ, వాళ్ళ కొడుకు మీద ఈరోజు లిక్కర్ స్కామ్లో ఆయన అరెస్ట్ అవ్వడం కానీ, ఆ ఫ్యామిలీకి ఎంత థ్రెట్ ఎదురవుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా వాళ్ళకి సపోర్ట్గా నిలబడలేదు. మిథున్ రెడ్డి అన్ని రోజులు జైల్లో ఉంటే కనీసం ఆయన పరామర్శకు వెళ్ళలేదు. పుంగనూరు కూడా పెద్దిరెడ్డిని, మిథున్ రెడ్డిని కనీసం అక్కడ అడుగు పెట్టనీయకుండా టీడీపీ జనసేన అడ్డుకుంటా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఆయన దాన్ని ఖండించే ప్రయత్నం చేయలేదు. సో అందుకే పెద్దిరెడ్డి కానీ అదేవిధంగా ఆయన కొడుకు మిథున్ రెడ్డి చాలా సఫికేషన్ ఫీల్ అవుతూ ఉన్నారు ఇక్కడ.
వాళ్ళు వాళ్ళకి చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి బీజేపీతో. బీజేపీ అటు చాలా సీనియర్ నేతలు కూడా మిథున్ రెడ్డితో టచ్లో ఉంటారు. సో అందుకే వాళ్ళు బీజేపీలోకి వెళ్తారన్న ప్రచారం ఉంది ఎప్పటి నుంచో. బట్ దీన్ని ఖండించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ వాళ్ళ మీద ఆ ప్రచారం మాత్రం ఆగట్లేదు. ఇంకోవైపు చూస్తే తాము పార్టీలో ఉన్నాము, ఏదైతే క్రైసిస్ క్రైసిస్ టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకే పరిమితమైన ఆ సమయంలో ఈరోజు పెద్దిరెడ్డి గెలిచారు పుంగనూరు నుంచి. ఆయన కొడుకు రాజంపేట నుంచి ఎంపీగా గెలిచారు. ఆయన తమ్ముడు పెద్దిరెడ్డి తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి మరోసారి తంబళ్లపల్లి నుంచి ఎమ్మెల్యే కావడం జరిగింది. అంతగా తన పట్టు నిలుపుకోగలిగారు, ఆయన తన కమాండ్ నిలుపుకోగలిగారు కాన్స్టిట్యున్సీలో. మరి అలాంటి నేతను రోజా కోసం అవమానించడాన్ని ఆయన వర్గం డైజెస్ట్ చేసుకోలేకపోతా ఉంది. ఇక రోజా పూర్తిగా పెద్దిరెడ్డి వర్గం సైలెంట్ అయి ఉంటే రోజా అగ్రెసివ్గా జనంలోకి వెళ్తున్న తీరు కానీ ఆ మాట తీరు పక్కనున్న తమను కూడా ఇబ్బంది పెడుతుందని వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు కూడా వాపోతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే ప్యూర్లీ రోజా కోసం, రోజా మాట తీరు కోసం, రోజా మాట్లాడితే పార్టీని ఎక్కడో వెళ్తుందనే ఒక దిక్కుమాలిన అంచనాల కోసం ఈరోజు పెద్దిరెడ్డి లాంటి ఒక సీనియర్ నేతను ఆయన ఫ్యామిలీని కూడా జగన్మోహన్ రెడ్డి పక్కన పెడుతున్నారని చర్చ ఉంది. Let's see మరి అందుకే పెద్దిరెడ్డి మీద ఆ ప్రచారం, ఆయన బీజేపీలోకి వెళ్తున్నారు అనేది. Let's see మరి ఈ విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి ఎందుకు పెద్దిరెడ్డి మీద సీత కన్నేశారు, కేవలం రోజా కోసమేనా అంటే మాత్రం ఆ పార్టీలో కూడా ఈ ఇష్యూ మీద సందేహాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తానికి పెద్దిరెడ్డి నిజంగా ఇది అవమానించడమే, పొమ్మనకుండా పొగబెడతమే అనుకోవాలి. మరి పెద్దిరెడ్డి తన కొడుకుతో పాటు ఆయన రాజకీయ భవిష్యత్తు ఏ మలుపు తిరుగుతుందన్నది మనం చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.